చలో నల్గొండ పిలుపునిస్తున్నాం. CMDF Christian, ముస్లిం, దళిత్ 29 రాష్ట్రాలు, 9 కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలలో క్రిస్టియన్ల మీద, దళితుల మీద, గిరిజనుల మీద, ముస్లిమ్స్ మీద, కొయ్యలు, లంబాడి బిడ్డల మీద జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, ఈ బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్, బజరంగ బలి, మతోన్మాదులు, శక్తులు వీళ్ళందరూ మన భారతదేశం మీద దండయాత్ర వచ్చి దళితులు ఊరవతలు ఉండాలి, ముస్లిమ్స్లు ఈ దేశ మూలవాసులు కాదు, గిరిజనులు ఇక్కడికేం సంబంధం లేదు అని చెప్పేసి అని భారతదేశంలో 29 రాష్ట్రాలలో ఇంకా మన మీద దాడులు, దౌర్జన్యాలు జరుగుతుంటే వీటిని అరికట్టడం కోసం చలో నల్గొండ పిలుపునిస్తున్నాం. ఈ నెల 17వ తారీఖు చలో నల్గొండ క్లాక్ టవర్ దగ్గర జరగబోయే CMDFవ్యవస్థాపకులుమద్దిశెట్టి అజయ్ బాబు గారు ఈ సభకి ముఖ్య అతిథిగా వస్తున్నారు. నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా CMDFగా ఉన్నాను. కాబట్టి దళితులు, గిరిజనులు, కోయలు, లంబాడి బిడ్డలు మన ఆత్మగౌరవాన్ని, మన మానాన్ని మనం కాపాడుకోవాలంటే మనకంటే ఒక శక్తి ఉండాలని చెప్పేసినంటే మనం అందరం యువకులు అందరూ ముందుకొచ్చి చలో నల్గొండని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.